Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. మా మామయ్య అయితే హైదరాబాద్ నుంచి వస్తూ కొన్ని డ్రెస్సెస్ అయితే షాపింగ్ చేశారు సంక్రాంతి కోసం. ఈ వీడియోలో అయితే మీకు ఏమేమి డ్రెస్సెస్ షాపింగ్ చేశారనేది చూపించేస్తాను, చూసేసేయండి. ఇది వచ్చేసి జీన్స్ మీద టాప్ ఇలా ఉంటుంది. మొత్తం రెయిన్బో కలర్స్లా అయితే వచ్చింది ఈ టాప్ మొత్తం. ఇక్కడ హిప్ దగ్గర ఇలా ఎలాస్టిక్ అయితే వచ్చింది. ఇక్కడ చూసారా, బెలూన్ చి బటన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా ఫుల్ హ్యాండ్సే. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలా డిజైన్ లాగా అయితే వచ్చింది. ఇక్కడ చూసారా, మంచిగా ఇక్కడ ఇక్కడైతే లేస్ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది మొత్తం. ఇలా ఉంటుంది మొత్తం టాప్. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా, మొత్తం రెయిన్బో కలర్స్తో అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి. ఇవన్నీ కూడా జీన్స్ మీద టాప్సే. ఇది వచ్చేసి మొత్తం వైట్లో అయితే ఉంటుంది. దానిపైన గోల్డ్ డిజైన్ అయితే వచ్చింది ఇలా. అండ్ గోల్డ్ లైన్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూసారా, మొత్తం ప్రింట్ అయితే వచ్చింది. లేస్. ఇది కూడా ఫుల్ హ్యాండ్సే. మనమైతే ఇది బ్యాక్ సైడ్ టై చేసుకోవచ్చు. ఇలా అయితే ఇచ్చారు ఫిట్ చేసుకునేదానికి. ఇలా ఉంటుంది మొత్తం. అండ్ ఇది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్రాక్ లాంటిది అయితే తీసుకున్నారు. చూసారా, చాలా బాగుంది కదా. Green and violet white colour combination అయితే వచ్చింది ఇది. దానిపైన ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా హిప్ దగ్గర అయితే ఎలాస్టిక్ అయితే వచ్చింది. ఇక్కడ చూసారా, బటన్స్ అయితే వచ్చాయి. మనం ఈజీగా వేసేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసేయచ్చు బటన్స్. ఇవన్నీ కూడా కాలర్ నెక్ అయితే వచ్చాయి. ఇది ఒకటే కాలర్ నెక్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. అండ్ ఇక్కడ దీనికి హ్యాండ్ దగ్గర కూడా ఎలాస్టిక్ అయితే వచ్చింది. ఇక్కడ చూసారా, డిజైన్లా థ్రెడ్స్ వచ్చాయి. ఇలా ఉంటుంది మొత్తం. బ్యాక్ సైడ్ కూడా మొత్తం సేమ్ కలర్. చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఫైనల్ ఇది.
వైట్ కలర్ కాంబినేషన్. కింద చూసారా, లయన్లో అయితే ఉంది కదా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్స్ అయితే వచ్చాయి ఇలాగా టూ సైడ్స్, అండ్ బటన్స్ కూడా వచ్చాయి. దీనికి కూడా ఫుల్ హ్యాండ్సే అండ్ కాలర్ నెక్ కూడా. చూసారా, చాలా బాగుంది కదా. అండ్ ఇవే జీన్స్ మీద టాప్స్ షాపింగ్ చేసినవి. జీన్స్ మీద టాప్స్ ఒకటే చేస్తే సరిపోదు కదా, జీన్స్ కూడా తీసుకోవాలి కదా. సో అందుకని జీన్సెస్ కూడా తీసేసుకున్నాం. ఇప్పుడైతే మీకు ఆ జీన్సెస్ చూపించేస్తాను. ఇవే మేము షాపింగ్ చేసిన జీన్సెస్. ఇది వచ్చేసి లైట్ బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. ఇది ఒకటైతే తీసుకున్నాం. అండ్ దీనికి లెగ్ దగ్గర చూసారా, ఇలా అయితే వచ్చింది మంచిగా డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బ్లాక్, ప్యూర్ బ్లాక్ కూడా ఒకటి తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి three ninety nine. And next వచ్చేసి ఇది బ్లూ కలర్ ఒక జీన్స్ అయితే తీసుకున్నాం. ఇలా ఉంటుంది మొత్తం. దీని కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్. ఇవైతే త్రీ జీన్సెస్ అయితే తీసుకున్నా నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మమ్మ కొన్ని శారీస్ అయితే షాపింగ్ చేసింది, అవి కూడా చూపించేస్తాను. ఆ శారీస్ ఇప్పుడైతే మీకు శారీస్ కూడా చూపించేస్తా. ఇది ఒక శారీ అయితే తీసుకోండి. ఇలా ఉంటుంది మొత్తం శారీ. దీనిపైన ఇలా ప్రింట్ అయితే వచ్చింది ఫ్లవర్ లాంటిది. దీనికి బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్లో అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా వైలెట్ కలర్లో అయితే వచ్చింది. పళ్ళు చూసారా, ఫ్లవర్ ప్రింట్ చాలా బాగుంది కదా. మొత్తం ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా నిజంగా సూపర్గా అయితే ఉంది. ఇది ఒక శారీ అయితే తీసుకున్నామమ్మ. ఇది శారీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ కూడా తీసుకున్నామమ్మ. ఇలా ఉంటుంది మొత్తం శారీ. ఈ శారీ వచ్చి డీప్ గ్రీన్ కలర్ అయితే ఉంది. ఈ శారీ వచ్చేసి మొత్తం డార్క్ గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది. బార్డర్ కూడా చూసారా ఎంత బాగుందో కదా. Two sides same border. Sari మొత్తం కూడా ఇలా సర్కిల్స్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడైతే మీకు పళ్ళు చూపించేస్తాను. పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పళ్ళు పైన చూసారా మొత్తం గోల్డ్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా పింక్ కలర్లో అయితే వచ్చింది, ప్లెయిన్. పళ్ళుకి బార్డర్ అయితే గ్రీన్ కలర్లో అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ షర్ట్స్ ఇంకా ధోతీస్ అయితే తీసుకున్నారు, అవి కూడా చూపించేస్తా. ఇది వచ్చేసి ఒక పెయిర్ షర్ట్ వచ్చేసి గ్రీన్ కలర్లో అయితే వచ్చింది. అండ్ ధోతి చూసారా మొత్తం గోల్డ్ కలర్ అయితే వచ్చింది. అండ్ దానిపైన ఈ షర్ట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది షర్ట్ చూసారా ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్. అండ్ ఇది ఒక పెయిర్, ఇంకొక పెయిర్ కూడా తీసుకున్నాం, అది కూడా చూపిస్తా. ఇది వచ్చేసి ఇంకొక పెయిర్. ఇది వచ్చేసి ఇంకొక షర్ట్. అండ్ ఇది వచ్చేసి ధోతి. ఇది వచ్చేసి మొత్తం పింక్ కలర్ అయితే వచ్చింది. అండ్ వైట్ ధోతి అయితే వచ్చింది. దానిపైన ఈ షర్ట్ కలర్ పింక్ బార్డర్ అయితే వచ్చింది. ఇది ఒక పెయిర్ అయితే తీసుకున్నాం. చూసారా ఎంత బాగుందో కదా షర్ట్. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. And ఇంకా సంక్రాంతి వీడియోస్ ఇవన్నీ కూడా వస్తాయి, మిస్ అవ్వకుండా అయితే చూసేయండి.